Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక ర్యాండమ్ వ్లాగ్ మీతో షేర్ చేస్తానండి. ఒక వీక్లో జరిగిన షాపింగ్స్, దాంతోపాటు మేము వెళ్ళిన ఉయ్యాల ఫంక్షన్, సో ఇవన్నీ కలిపి కూడా నేను సిల్వర్ షాపింగ్ కూడా ఉందిలేండి. సో అవన్నీ కలిపి ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఈ రోజు అనమాట, ఇంకా ఈవినింగ్ అయితే మేము స్టార్ట్ అయ్యాము బయటికి. సో మొన్న నేను మిడిల్ క్లాస్ వాళ్ళు మంత్లీ బడ్జెట్ని ఎలా ప్లాన్ చేసుకుని గ్రాసరీస్, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా మంచిగా ఎలా తినచ్చు, తక్కువ ఖర్చులో మన బడ్జెట్లో ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అని ఒక వీడియో చేశాను కదా. సో ఆ వీడియోలో మేము ఈవినింగ్ గ్రాసరీ షాపింగ్కి వెళ్ళాం కదా, సో అప్పుడే దానికన్నా ముందనమాట. సో అది నేను కంప్లీట్గా ఒక టాపిక్ అనుకున్నాను కాబట్టి ఇవన్నీ ఏం దాంట్లో ఇంక్లూడ్ చేయలేదు. సో అందుకనే ఇంకా ఈ వీక్లో జరిగిన కొన్ని థింగ్స్ అన్నీ కలిపి ఈ వ్లాగ్ లాగా షేర్ చేస్తున్నాను అనమాట మీతో. సో ఇక్కడైతే ఫస్ట్ fabric shopping కోసం అయితే వచ్చాము. మా అక్క శారీకి బ్లౌజ్ తీసుకోమని చెప్పింది అనమాట. చాలా డేస్ అయిపోయింది, బట్ నాకు అసలు రావడమే కుదరట్లేదు. ఇంకా ఫైనల్లీ ఈ రోజు ఈవినింగ్ ఎలాగో గ్రాసరీస్కి వెళ్తున్నాం కదా, సో ఫస్ట్ ఇంకా ఫ్యాబ్రిక్ తీసేసుకుని ఆ తర్వాత గ్రాసరీస్కి వెళ్దాంలే అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఇది రామ్దేవ్ కట్ పీస్ సెంటర్ అనమాట. సో ఇక్కడైతే మనకి రిలయన్స్కి దగ్గరలో ఉంటుంది కదా, ఈజీగా ఏదో ఒకటి పిక్ చేసుకుని వెళ్ళొచ్చు, కొంచెం ఆప్షన్స్ కూడా బాగానే ఉంటాయి కదా అని ఇక్కడికైతే వచ్చాము. సో ఇంకా రాగానే నాకు ఈ ఫ్యాబ్రిక్స్ అయితే బాగా నచ్చాయి అనమాట. కాస్ట్ వచ్చేసి metre six fifty seven hundred something అట్లా చెప్తున్నారు. నేనైతే ఈ ఫ్యాబ్రిక్తో ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో కొన్ని లెహెంగాస్ చేయడం చూసానండి, బాగున్నాయి. సో అందుకే చూసి కాస్ట్ అడిగితే అంత కాస్ట్ చెప్పారనమాట. సో ఇంకా నేను తీసుకున్న శారీ అయితే ఇది. ఇంకా దీనికి బ్లౌజ్ చూడాలి, మా అక్క శారీ అనమాట. సో ఇదే వ్లాగ్లో నేను వేసుకున్న తర్వాత ఎలా టర్న్అవుట్ అయింది కూడా షేర్ చేస్తానులేండి. సో ఇక్కడైతే నేను మల్టిపుల్ కలర్స్ అయితే చూశాను. నాకైతే ఈ గ్రీనే బాగా నచ్చింది. ఈ కలర్ అయితే ఎందుకో కొంచెం డీసెంట్ లుక్ అని అనిపించింది అనమాట. పింక్ కూడా బాగుంది కానీ బట్ నాకు గ్రీనే ఎందుకో బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? నేను కొన్ని కలర్స్ చూపించాను కదా, లైక్ మెజెంటా కలర్ చూపించాను, పింక్ ఉంది, గ్రీన్ ఉంది. వీటన్నిటిలో ఈ శారీకి ఏ కలర్ మ్యాచ్ అయింది అనిపించిందో కమెంట్ చేయండి. సో నేనైతే ఇది పిక్ చేశాను. మా హస్బెండ్ అడిగితే ఆయన కూడా ఈ గ్రీనే బాగుందన్నారనమాట. ఇంకా మేమిద్దరం కలిసి ఈ కలర్ అయితే పిక్ చేసుకున్నాము. ఈ ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి, కైండ్ ఆఫ్ బనారసి మెటీరియల్లా ఉందనమాట. కొంచెం మనకి వర్క్లా కూడా వచ్చిందనమాట, జస్ట్ ఒక స్మాల్ చిప్ వర్క్లా వచ్చింది. అండ్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది. శారీ కొంచెం క్లాసీగా ఉంది కాబట్టి ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇంకా క్లాసీగా సెట్ అవుద్ది అనిపించింది. సో అందుకే ఇదైతే పిక్ చేసుకున్నాం అనమాట. కాస్ట్ వచ్చేసి one metre two fifty rupees అయితే పడింది. బట్ బాగుంది, నాకైతే ఈ రెండు కరెక్ట్ కాంబినేషన్ అనిపించింది అనమాట. కొంచెం కాంట్రాస్ట్లో వెళ్తే కొంచెం బాగుంటుంది కదా అని ఇంక ఇలా పిక్ చేసుకున్నాను. సో అది అది తీసేసుకున్న తర్వాత నేనైతే నా దగ్గర ఒక ప్లెయిన్ శారీ ఉందనమాట. సో దానికి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. ఇంకా దుపట్టాస్ ఏమైనా ఉన్నాయా అని కూడా చూస్తున్నాను. నాకు ఈ దుపట్టా అయితే బాగా నచ్చింది, నా దగ్గర ఉన్న ఆ శారీకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనిపించింది. బట్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ చెప్పారనమాట.
నాకు అంత కాస్ట్ పెట్టాలనిపించలే, థౌజండ్ రూపీస్ అంటే అమ్మో అనిపించింది. ఇంకా సర్లే చూద్దాంలే, ఇంకా ఏమైనా మనకి బెస్ట్ ప్రైస్లో దొరికితే అప్పుడు తీసుకుందాంలే అని ఇంకా లైట్ తీసుకున్నా. బట్ ఒక పిక్చర్ అయితే తీసుకొని ఉంచుకున్నా అనమాట, సో that ఎప్పుడైనా రెఫరెన్స్ కన్నా యూజ్ అవుద్ది కదా అన్నట్టుగా. ఇక్కడ చూశాను కానీ ఇంకా వేరే చోటుకి వెళ్ళేంత టైం లేదు, నెక్స్ట్ ఇంకా వేరే పనులు ఉన్నాయి కదా అని ఇంకా వచ్చేసాం అనమాట. సో తర్వాత ఇది ఇంకొక రోజు ఇంకొక రోజు ఇంకా విశాల్ మార్ట్కి వచ్చాము, కొన్ని థింగ్స్ కావాల్సినవి తీసుకుందాం అని చెప్పేసి. అండ్ ఒక చిన్న ఫంక్షన్ కూడా వెళ్తున్నాము, బర్త్డే పార్టీ లాంటిది, దానికి కూడా గిఫ్ట్ ఒకటి తీసుకోవాలని వచ్చాం అనమాట. అది తీసుకుందామని వచ్చిన మేము ఇక్కడే కిందే స్టాప్ అయిపోయాము. ఈ హుడీస్ చూసి, హుడీస్ చాలా బాగున్నాయి, తీసుకున్నాంలేండి. ఆ బర్త్డే గిఫ్ట్ కూడా తీసుకున్నాం కానీ బట్ ఇది కూడా షాప్ చేసామన్నమాట. ఈ హుడీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అలా ఉన్నాయి, బట్ ఆ ప్రైస్కి చాలా బాగున్నాయి అనిపించింది. అండ్ చేతన్కి అయితే ఒక్కొక్కటి ట్రయల్ వేసి చూస్తూ ఉన్నాను అనమాట. సో గిఫ్ట్ కోసం వచ్చి ఇక్కడ ఆగిపోయాను, నేను అదే అనుకుంటున్నాను. ఎప్పుడూ అలా ఆగను కానీ బట్ ఈసారి వింటర్ వేర్ చూస్తే అలా అనిపించింది, అందుకే ఇంకా తీసుకున్నాను అనమాట హుడీ అయితే చేతన్ కోసం ఒకటి. అండ్ ఆ బర్త్డే గిఫ్ట్ దాంతోపాటు హుడీ కూడా తీసుకుని అయితే వచ్చేసాము. అక్కడ ఇంకా నేను పెద్దగా వ్లాగ్ ఏం షూట్ చేయలేదులేండి. ఇంకా గిఫ్ట్ దాంతోపాటు చేతనికి ఒక హుడీ తీసుకుని అయితే వచ్చేసాము. ఎందుకంటే మళ్ళీ ఇంకా అక్కడే టైం అయిపోయింది అనమాట. ఆ రోజు మేము వెళ్ళేసరికి నైన్ అయింది నైట్. ఇంకా బర్త్డే ఒకటి ఉంది తీసుకోవాల్సింది, ఇంకా మళ్ళీ టైం అయిపోతుంది అన్నట్టుగా ఇంకా హరీ బరీలో వెళ్ళాము. మా హస్బెండ్కి అస్సలు కుదరట్లేదు ఈ మధ్య, ఇంకా అందుకే ఇంకా ఆ టైం తప్ప అవ్వదని చెప్పేసి అలా వెళ్ళి త్వరగా పిక్ చేసుకుని వచ్చేసాము. ఇంకా వాళ్ళకి క్లోజింగ్ టైం అనమాట, మనం వీడియోస్ తీస్తూ కూర్చుంటే బాగోదు కదా. ఇంకా హుడీస్ ఎలాగో ట్రైల్ వేస్తున్నప్పుడు మా హస్బెండ్ అయితే తీశారు కాబట్టి ఇంకా అవి మీతో షేర్ చేస్తున్నాను. హుడీ అయితే బాగుంది, బ్లూ కలర్ తీసుకున్నాడు. ఇదే బ్లాగ్లో వాడు వేసుకున్నప్పుడు కూడా మీతో షేర్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ షాపింగ్ అనమాట. ఉయ్యాల ఫంక్షన్ అని చెప్పాను కదా, అన్నయ్య వాళ్ళ బాబు ఉయ్యాల ఫంక్షన్. సో నేనైతే వెండి మొలతాడు తీసుకెళ్దాం అనుకుంటున్నాను. So twenty first day function అనమాట, అందుకే లలిత జ్యువెలరీకి అయితే వచ్చాము. ఇది ఇంకొక రోజు అనమాట. ఇది కూడా అంతే క్లోజింగ్ టైము. నేను వెతికి చేసే అంత టైం దొరికే ఇది ఉండట్లేదు నాకు, ఎందుకంటే అసలు మా హస్బెండ్కి కుదరట్లేదు. దట్టు నేను రెండు మూడు చోట్ల తిరగడానికి ఒకే రోజు టైం ఉండట్లేదు అనమాట. అందుకే ర్యాండమ్గా ఒక్కొక్కటి ఒక్కో రోజు అవుతుంది. ఇంక ఈసారి ఏంటంటే ఇంకా అవన్నీ ఒక వ్లాగ్లో ఇంక్లూడ్ చేద్దాంలే, ఎలాగో ఫంక్షన్ దగ్గర కూడా నేను పెద్దగా వ్లాగ్ ఏం చేయలేదు.
ఇంకా అందుకే అన్నీ కలిపి ఒకే వ్లాగ్లో మీతో షేర్ చేసేస్తున్నాను. ఇక్కడైతే వెండి మొలతాడులు చూస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టిఫ్గా ఉండే మోడల్సే ఉంటాయి కదా, బట్ ఈసారి కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. సో అందుకే ఇదే తీసుకుందామని ఫిక్స్ అయ్యి ఒకటి తీసుకున్నాను అనమాట. ఇంక ఇవి కూడా చూస్తున్నాను నేను, అసలు ఏదో ఒకటి తీసుకుందాము ఇదా అదా అన్నట్టుగా ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఈ హ్యాండ్కి వేసే కడియాలాంటివి కూడా వేస్తూ ఉంటారు కదా, సో చూద్దాము అన్నట్టుగా చూశాను, మోడల్స్ కూడా తెలుస్తాయి కదా అన్నట్టుగా. బట్ నాకెందుకు వీటికంటే కొంచెం ఆ వెండి మొలతాడే బెస్ట్ అనిపించింది. సో ఇవి మ్యాక్సిమం గుచ్చుకున్న అట్లా ఇబ్బంది ఉంటుంది కదా, ఎందుకులే వెండి మొలతాడు అయితే బాగుంటుంది కదా, అందులో అది గుచ్చుకోకుండా మంచిగా ఉండేది తీసుకున్నాను అనమాట. చూస్ చేసుకుని సాఫ్ట్గా మనకి పట్టీల్లా వచ్చేలా ఉందన్నమాట. సో అలా అయితే కొంచెం గుచ్చుకోకుండా ఇచ్చిగా లేకుండా ఉంటుంది కదా.
సో అందుకే అలా తీసుకున్నాను. బట్ ఇవి కూడా చూద్దాము, మనకు ఒకటి చూసి వెంటనే పిక్ చేసుకుని వస్తే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, రెండు మూడు చూసి అప్పుడే డిసైడ్ చేసుకుంటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నాకైతే అలానే అనిపిస్తుంది. అందుకే నేను ఎవరు గిఫ్ట్ చేసినా కానీ ఒక రెండు మూడు ఆప్షన్స్ చూడకుండా అయితే ఉండలేను అనమాట. అలాగే చూశాను. బట్ ఫైనల్లీ ఆ వెండి మొలతాడే తీసుకున్నాను. ఆ ఒక్క మొలతాడు కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉందన్నమాట. సో అదైతే ఫైనల్ చేసుకుని ఇంక బిల్ చేయించుకుని వచ్చాము. అసలు వెండి రేట్ ఎలా పెరిగిపోతుంది చూడండి. బంగారం అనుకుంటే బంగారం కన్నా ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది అనిపిస్తుంది నాకు. అసలు సిల్వర్ ఇంతకు ముందు ఎప్పుడైనా ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా నార్మల్గా మనం కొనుక్కోవాలనుకున్నా ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేది. బట్ ఇప్పుడు అది డబుల్ అయిపోయింది, త్రీ థౌజండ్ దాకా అయిపోతుంది. అది చిన్న గిఫ్ట్ అయినా సరే three thousand minimum two five two seven three thousand ఈ రేంజ్లో ఉంటుందన్నమాట. టూ బిలో కొనాలంటే అస్సలు ఎక్కడ అవ్వట్లేదు. నాకు అదే అనిపించింది ఈరోజు. అసలు ప్రతిదీ కూడా చిన్న ఆర్నమెంట్ అయినా సరే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది అనిపిస్తుంది. అసలు ఈ మెటల్స్ ఎందుకు అలా రేట్ పెరిగిపోతున్నాయో అర్థం కావట్లేదు. బట్ కొనుక్కునే వాళ్ళు మాత్రం ఏం మానట్లేదులేండి. షాప్లో ఎప్పుడు ఫుల్ రష్గానే ఉంటున్నాయి. అదే అనుకున్నాం ఈరోజు నేను మా హస్బెండ్ అయితే. అసలు బంగారానికి బంగారం, వెండికి వెండి రెండు కూడా ఫుల్ రేట్స్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా ఫ్యూచర్లో ఇక మన పిల్లల జనరేషన్లో ఇంకెంత అవుతాయో అనిపించింది. అసలు కొనాలంటే అవుతుందా అని ఫీల్ అయ్యామన్నమాట మేమైతే. సో ఇంకా అలా గిఫ్ట్ అయితే తీసేసుకొని ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఈ రోజేలేండి ఇదైతే మళ్ళీ డ్రెస్ తీసుకోవడానికి వచ్చా అనమాట. మా తమ్ముడు తీసుకోమని చెప్పాడు. ఇంక ఇదైతే క్లోజింగ్ టైం పాపం వాళ్ళకి ఫస్ట్ స్టెప్. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఇక చేతన్ వేషాలు వాడియే కదా, వాడికి అదంతా ఫుల్ అలవాటు కాబట్టి స్పెట్స్ పెట్టేసుకుని షూస్ తీసేసి ఫుల్ ఆటలాడుతూ తిరుగుతూ ఉన్నాడు. మీన్వైల్ నేనైతే డ్రెస్ తీసేసుకున్నానులేండి, ఆల్రెడీ తీసేసుకున్నా. బట్ ఈలోగా వాడికి షూ చూస్తున్నాం అనమాట. లాస్ట్ టైం కూడా చేతన్కి షూ ఇక్కడే తీసుకున్నాం లాస్ట్ ఇయర్. అలాగా వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాడు. ఆ షూ ఏం పాడవలేదు, బట్ ఏంటంటే కొంచెం టైట్ అయిపోయాయి అనమాట. ఇంకా అందుకే వేరే షూ తీసుకుందాం కదా అన్నట్టుగా ఇంకా షూ కూడా తీసేసుకున్నాము. ఎల్లో కలర్ షూ వేసుకున్నాడు కదా, సో అదైతే తీసుకున్నాం అనమాట. ప్రజెంట్ వీడు వేసుకుని ఈ బ్లాక్ షూ అయితే ఇక్కడ తీసుకుంది. అప్పుడు ఇదైతే కాస్ట్ త్రీ ఫిఫ్టీ అలా పడింది. ఇప్పుడు తీసుకుంది అయితే త్రీ సెవెంటీ త్రీ ఎయిటీ పడింది అనమాట. బట్ ఇక్కడ క్రాక్స్ చాలా బాగుంటాయండి, పిల్లలకి వేసుకోవడానికి బాగుంటుంది, ఈజీగా నడవడానికి ఉంటుంది అనమాట. చేతనైతే అసలు షూ విషయంలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. నార్మల్గా క్లోజ్డ్గా ఉండే షూ అయితే ఇష్టపడ్డా అనమాట. అదే ఈ క్రాక్స్ అయితే చాలా కంఫర్టబుల్గా ఈజీగా వేసుకుంటాడు, అందుకనే మ్యాక్సిమం ఇవే యూస్ చేస్తున్నాము. లాస్ట్ వన్ ఇయర్గా కూడా ఇవైతే ఏం పాడవలేదు, చక్కగా ఉన్నాయనిపించింది. నార్మల్గా బయట తీసుకునే వాటికన్నా ఇదే బెస్ట్ అనిపించింది అనమాట. అందుకే ఎల్లో షూసే తీసేసుకున్నాము. సో ఫంక్షన్ రోజు చెప్పాను కదా ఉయ్యాల ఫంక్షన్కి వెళ్తామని, ఆ రోజు మార్నింగ్ అనమాట ఇది. చేతన్ చూడండి ఎంత క్యూట్గా రెడీ అయిపోయాడో. వాడు తీసుకున్న హుడీ అయితే ఇదే అనమాట. కాస్ట్ చాలా తక్కువగా వచ్చింది. విశాల్ మార్ట్లో ఏదైనా సరే మంచి ప్రైస్కి వస్తాయి కదా, నాకు అదే అనిపిస్తుంది. ఏదైనా బర్త్డేస్ అయినా గిఫ్ట్ చేయాలన్నా ఈజీగా ఉంటుంది మనకి. నాకు అసలు చాలా కాస్ట్ ఎఫెక్టివ్ అనిపిస్తుంది, చక్కగా తీసుకోవడానికి కూడా వీలుగా అనిపిస్తుంది అనమాట. ఏదైనా సరే లేడీస్ వేర్ కూడా చాలా బాగున్నాయిలేండి. బట్ నేనైతే అసలు టెంప్ట్ అవ్వకుండా సైలెంట్గా వచ్చేసాను ఈసారి కూడా. చేతనికి షూ చూసాం కానీ బట్ ఈ క్రాక్స్ స్టైల్లో లేవన్నమాట. వాడైతే ఈ క్రాక్స్ అయితేనే కొంచెం కంఫర్టబుల్గా వేసుకుంటున్నాడు. మళ్ళీ షూస్ లాంటివి తీసుకున్న వేసుకోడు, వాడికి అవి పట్టేసినట్టు ఉంటాయన్నమాట. సో that వాడు దానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందుకే మేమైతే ఇంక ఈ క్రాక్సే తీసుకున్నాము. ఇవి కూడా పెద్ద కాస్ట్ ఏం కాదులేండి, కానీ ఎక్కువ రోజులు వస్తున్నాయి అనమాట. అండ్ ఈ రోజు అయితే ఇలా రెడీ అయిపోయాడు. నేను కూడా నా లెహంగా వేసుకున్నాను అనమాట.
ఇదైతే ఇంకొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది కదా శారీ కన్నా అని చెప్పేసి బైక్ మీద వెళ్తున్నాం కదా, ఇంకా అందుకనే ఇక్కడ పాలకుల దగ్గర అనమాట అన్నయ్య వాళ్ళ ఊరు, అక్కడికైతే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను లోపల ఉన్నాను. ఇంకా మా వాడైతే ఫుల్ ఆడేసుకుంటున్నాడు అనమాట, అటు ఇటు తిరుగుతూ. పల్లెటూరు కదా, కొంచెం ఆటలు బాగా ఆడుతున్నాడు అటు ఇటు తిరుగుతూ. అక్కడ వెహికల్స్ అవి ఏం రావు కాబట్టి ఇంక మా హస్బెండ్ వాడు వెనకాల తిరుగుతూ చూస్తూ ఉన్నారనమాట. సో ఇంకా ఉయ్యాల ఫంక్షన్ అని చెప్పాను కదా, బాబును ఉయ్యాలో వేసిన తర్వాత నేనైతే అక్కడ మొలతాడు తీసుకొచ్చాను కదా, అదైతే పెట్టమంటే పెట్టేస్తున్నాను అనమాట. సో నేనైతే ఈసారి ఇలా రెడీ అయ్యాను. నాకు ఈసారి లెహంగా బాగా నచ్చింది లాస్ట్ టైం వేసుకున్న దానికన్నా. సో మా అక్క శారీకి బ్లౌజ్ అయితే ఇదే అనమాట. ఎలా ఉంది, ఎలా టర్న్ అవుట్ అయిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా చేతనైతే ఫుల్గా అటు ఇటు ఆడుకుంటున్నాడని చెప్పాను కదా, స్ట్రీట్స్లో ఫుల్గా తిరుగుతూ పరుగులు పెడుతూ ఆటలాడేశాడు. మా హస్బెండ్ అయితే ఇంకా వాడి వెనకాల తిరుగుతూ ఉన్నారనమాట. పాపం ఆయనే మోస్ట్ ఆఫ్ the time వాడిని చూసుకున్నారని చెప్పాలి. నా దగ్గర ఉంటేనేమో నన్ను ఎత్తుకోమంటాడు, దిగట్లేదు. కాసేపు ఆడుతున్నాడు, మళ్ళీ వెంటనే ఎత్తుకోమంటున్నాడు అనమాట. ఇంకా అసలు అక్కడ ఉండనివ్వట్లేదు. ఇంకా అందుకే మా హస్బెండ్ ఇంకొక బాబు కూడా ఉంటే వాళ్ళ నాన్న కూడా తీసుకుని వచ్చారనమాట, తను కూడా. ఇంకా వీడు ఆ బాబు కలిసి చాలాసేపు ఆడాడు. అండ్ ఇంక మా హస్బెండ్ అయితే అక్కడ లంచ్ చేసేసిన తర్వాత వాడిని ఇంక తీసుకొచ్చి ఆయనకి ఇస్తే వాడైతే గారె తింటూ ఇంకా అక్కడ ఆడుతూ ఉన్నాడు అనమాట. పక్కనే మండువా లోగిలి హౌస్ ఒకటి ఉంది అన్నయ్య వాళ్ళ ఇంటి పక్కనే. ఇంకా హౌస్ దగ్గర కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీశారు మా హస్బెండ్, చాలా బాగా వచ్చాయి. నన్ను కూడా తీశారులేండి, నేను అది ఒక రీల్లా కూడా పోస్ట్ చేస్తాను నేను. సో చేతను కూడా తీశారు కొన్ని ఫొటోస్, చాలా బాగా వచ్చాయి. ఇక్కడే కాసేపు ఆడించారనమాట. అండ్ ఎదురుగా కూడా కొంచెం ఎదురు స్కూల్ ఉంది, ఇక అటు ఇటు తిరుగుతూ ఫుల్ ఎంజాయ్ చేశాడు. చేతనైతే బాగా ఆడేశాడు. బట్ ఎక్కువసేపు అయితే ఉండలేదులేండి, వన్ థర్టీ అరౌండ్ ఆ టైంకి ఇంకెళ్దాం పదండి వెళ్దాం పదండి అని తీసుకొచ్చేసాడు అనమాట. ఈ బాబుతో అయితే మంచిగానే ఆటలాడాడులేండి. ఇంకా వాళ్ళ నాన్నగారు మా హస్బెండ్ ఇద్దరు కలిసి పిల్లలిద్దరిని ఆడిస్తూ ఉంటే ఇంకా మేమైతే లంచ్ చేసాం అనమాట. ఇంకా నాతో పాటు కూర్చున్నాడు అనుకోండి, అదంటాడు ఇదంటాడు తినడు కదా, మళ్ళీ ఒళ్ళంతా పాడు చేసుకుంటాడులే అన్నట్టుగా ఇంకా ఆయన అయితే చూసుకుంటూ ఉన్నారు. మేము వాళ్ళు నేను నా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. వాడైతే ఏం తినలేదు అసలు, ఆ గారెని ఏదో అలా అలా తింటూ ఉన్నాడు. చేతను ఎక్కడికైనా వచ్చాడు అనుకోండి, అస్సలు వాడికి ఆకలేదో తెలీదు, తినాలని కూడా తెలీదు. ఏదైనా ఊరెళ్ళి మేము అక్కడ స్టే చేసినా కూడా అంతే, అసలు బయటికి వెళ్తే ఫుడ్ తినడు అనమాట. అదేంటో నాకు అసలు అర్థం కాదు. ఇంట్లో ఉంటేనే చాలా బెస్ట్, చక్కగా తింటాడు. కానీ బయటికి వెళ్ళాడు అనుకోండి, నాకు వద్దు నాకు వద్దు అంటాడు. వాడు వద్దన్నాక మనం పెట్టలేము అనమాట. ఇంకా లైట్ తీసుకుంటా నేను కూడా, ఎందుకులే ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా. ఇంకా ఆ రోజు గారి మాత్రమే తిన్నాడు. ఇంటికి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అలా అయింది. ఇంక ఇంటికి వచ్చేసాము. కింద ఈలోగా అంకుల్ కార్ దగ్గర ఉంటే ఇంక వెళ్ళి మళ్ళీ కార్ ఎక్కి స్టీరింగ్ తిప్పుతూ ఆటలాడుతున్నాడు. ఇంక ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది కదా, ఇంకా అప్పుడు పెట్టా అనమాట కొంచెం పెరుగన్నం. అప్పుడు కొంచెం తిని పడుకున్నాడు. ఇంక ఇంటికి వస్తే తప్ప తినడు. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.